తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు వధూవరులు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం వివాహ పరిచయ వేదికను నిర్వహించడం జరుగుతోంది. ఇది పూర్తిగా ఉచితం. తోడు వివాహ పరిచయ వేదిక ఒంటరి జీవితం గడిపే వారి కోసం ఈ వివాహ పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతోంది. ఎవరైతే వారి వివాహ జీవితంలో, వారి వివాహ ప్రయాణంలో వధూవరులలో వారి తోడు ఒకరు స్వర్గస్థులై మరొకరు ఒంటరిగా మిగిలిపోయి ఉంటారో వారికి ఒక తోడును ఏర్పరిచే ఈ కార్యక్రమం ద్వారా ఎంతో లైఫ్ను ఇచ్చిన భాగ్యం, ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా వివాహ జీవితం కొనసాగిస్తున్న సమయంలో ఏదైనా ప్రమాదం వల్ల కానీ, ఏదైనా సమస్య వల్ల కానీ, అనారోగ్యం వల్ల కానీ దైవ సంకల్ప ఘటన జరిగి తోడు కోసం ఎదురుచూస్తున్నవారు ఉన్నట్లయితే వారు ఏ కులానికి చెందిన వారైనా వారి కులంలోని అబ్బాయి లేదా అమ్మాయిని వారి జీవితంలోకి ఆహ్వానించాలి అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా వివాహ ఛానల్ని మీరు సంప్రదించవచ్చును. ఇలా సంప్రదించాలి అనుకునేవారు ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైనా మీ యొక్క జీవితంలోకి తోడు కావాలి అనుకునేవారు అబ్బాయి అమ్మాయి ఎవరైనా వయస్సుతో సంబంధం లేకుండా తప్పకుండా ఎటువంటి మొహమాటం లేకుండా నేరుగా వివాహ ఛానల్ని సంప్రదించవచ్చును. మీ జీవితంలో ఏదైనా దుర్ఘటన కారణంగా వివాహ జీవితంలో చక్కని దాంపత్యంలో దుర్ఘటన సంభవించినప్పుడు వారికి వారి జీవితాన్ని నడపటానికి ఖచ్చితంగా తోడు అవసరం ఉంటుంది. వీరికి చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నా లేదా ముగ్గురు ఉన్నా వారి యొక్క ఆలనా పాలనా చూడటానికి లేదా వివాహ జీవితంలో చక్కని వివాహ రిలేషన్ అంటే వారి యొక్క వివాహ సంబంధం స్త్రీ పురుషుల మధ్య ఒకరికొకరు లేకపోయినట్లయితే ఆ వివాహ సంబంధం లోటుతో ఉంటుంది. అటువంటి లోటును భర్తీ చేయటానికి స్వచ్ఛందంగా ఏ కులానికి చెందినవారైనా వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీకు తగ్గ వివాహ సంబంధం మరొక కులంలో కానీ లేదా మీరు కోరుకున్న కులంలోనే కానీ vivaha channel మీకు అందించే ఏర్పాటు ఈ తోడు వివాహ పరిచయ వేదిక ఒంటరి జీవితం గడిపే వారి కోసం అనే టైటిల్తో రెండవ వివాహ పరిచయ వేదిక మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది.
అందువల్ల ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ప్రతి కుటుంబంలో ఎవరైనా వివాహ జీవితంలో తోడు కోరుకునేవారు ఉంటే కనుక ఖచ్చితంగా వివాహ ఛానల్ని సంప్రదించమని కోరుతున్నాం. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, విశాఖపట్నం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో ఉన్నవారు కానీ నేరుగా మీరు రావులపాలెం కొత్తపేట బ్రాంచిలో మీరు మీ యొక్క సమాచారాన్ని అందించవచ్చును. లేదా స్వయంగా మీరే vivaha channel బ్రాంచ్ కొత్తపేట బ్రాంచ్కి మీరు స్వయంగా చేరుకుని మీ యొక్క ప్రొఫైల్ని అందించి మీరు మీ యొక్క తోడును కోరుకునే విధంగా మీరు మీ యొక్క ప్రొఫైల్ను ఫిలప్ చేసి ఉచితంగా వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును. లేదా vivaha channel ద్వారా కుదుర్చుకునే ఏర్పాటుకు మీరందరూ సహకరించినట్లయితే ఖచ్చితంగా vivaha channel మీకు ఈ తోడు కార్యక్రమంలో వివాహ సంబంధం కుదర్చడానికి మావంతు కృషి చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ దయచేసి ఎటువంటి మొహమాటం, ఎటువంటి సందేహాలు లేకుండా ఖచ్చితంగా వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే, ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అనుమానం అనే లక్షణం లేకుండా వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే నిజాయితీతో మీకు ఎలాంటి అనుమానపు లక్షణాలు ఉండరాదు. నిజాయితీతో కనుక మీరు వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒమ్ము కానివ్వకుండా vivaha channel వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదిర్చే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు డబ్బుండొచ్చు పోవచ్చు, కానీ ఒక జీవితానికి ఒక తోడు ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో అది యాభై సంవత్సరాల తర్వాత మీ అనుభవంలోకి వస్తే కానీ తెలియదు. చాలామంది ఈరోజు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో వివాహం చేసుకుంటున్నారు. ఏదైనా అనర్థం జరిగినా అనివార్య కారణాల వల్ల వారి ఇరువురిలో ఒకరికి యాక్సిడెంట్ ద్వారా కానీ అనారోగ్యం వల్ల కానీ ఏదైనా సమస్య వాటిల్లినట్లయితే చిన్నపిల్లల సమయంలో, చిన్నపిల్లలు పుట్టిన సమయంలో ఒకరు లేనట్లయితే ఆ మిగిలిన వారి మీద ఈ బర్డెన్ పూర్తిగా పట్టమే కాకుండా వారికి తోడు ఎంత అవసరమో ఆ పరిస్థితుల్లో మాత్రమే అర్థమవుతుంది. చూసేవారికి అర్థం కాదు, చెప్పేవారికి అర్థం కాదు, అనుభవించే వారికి మాత్రమే అది అర్థమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ వీడియో యొక్క నోటిఫికేషన్, ఈ వీడియో యొక్క సమాచారాన్ని ఎప్పుడైతే ఎవరి ద్వారా కానీ విన్నట్లయితే వెంటనే స్పందించి వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే ఆడా మగ, కేవలం మగవారే సంప్రదించి ఆడవారు సంప్రదించినట్లయితే మేము ఎలాంటి సహకారము మీకు చెయ్యలేము. ఇరువురి బాధ్యతతో మీరు ఖచ్చితంగా నమ్మకంతో వివాహ ఛానల్ని సంప్రదిస్తేనే ఆడవారికి మగవారిని, మగవారికి ఆడవారిని ఒక తోడును ఏర్పాటు చేసే వేదికను ఏర్పాటు చేయగలుగుతాం. అది కూడా నమ్మకంతో మాత్రమే వివాహ ఛానల్కి రావాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ నడుం బిగించి మీరు కనుక తోడు కోరుకుంటున్నవారైతే కులభేదం లేకుండా, వయసు భేదం లేకుండా వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే మీకు తగిన ఏర్పాటు vivaha channel చెయ్యటానికి ప్రయత్నం చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. చాలామంది ఈ వీడియోలు చూసి ఫేక్ వీడియోలనో నమ్మదగ్గవి కావనో మీరు తప్పుడు కామెంట్లు చేసే ముందు ఎంతవరకు ఇది నిజం, మనం ఎందుకు ఇలాంటి తప్పుడు ఆలోచనతో కామెంట్లు చేస్తున్నాము అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఎవరికైనా మీరు సహకారం చెయ్యటానికి మీ వంతు కృషి చెయ్యండి, అంతేగాని చేసే ప్రయత్నాల్ని చెడగొట్టే ప్రయత్నాలు మాత్రం చెయ్యొద్దు. మీరు మీ వంతుగా మీరు ఎలాంటి ఉపకారం చెయ్యకపోగా చేసేవారి యొక్క ఉత్సాహాన్ని కూడా మీరు పాడు చేస్తున్నారు. ఇలాంటి పాడు చేసే లక్షణాలు కలిగిన మీ లక్షణం భవిష్యత్తులో మీ నాశనానికి అది హేతువుగా మారుతుంది. అందువల్ల దయచేసి ఎవరూ కూడా ఆటంకపరిచే విధంగా నిరుత్సాహపరచవద్దు. సాధ్యమైనంత వరకు ఈ తోడు వివాహ పరిచయ వేదిక ఒంటరి జీవితం గడిపే వారి కోసం vivaha channel రెండవ వివాహ పరిచయ వేదిక ఒకరికి ఒకరు అనే వివాహ పరిచయ వేదికలో తోడు వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేయటం జరుగుతోంది. ఈ పరిచయ వేదికను దిగ్విజయం చెయ్యాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వివాహ ఛానల్ని సంప్రదించినప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది అనేది అందరూ తెలుసుకోవాలి. ఎవరైతే ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాలు మీకు తోడు లేకపోతే మీ ఒంటరి జీవితం ఎంత భయానకంగా ఉంటుందో అందరికీ తెలుసు. అయినా అది అనుభవించే వారికి మాత్రమే ఎక్కువగా తెలుస్తుంది. అందువల్ల ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు కానీ డెబ్భై సంవత్సరాలు కానీ ఎవరైనా మీకు తోడు అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఆడ మగ ఇరువురిలో ఇరువురు కూడా వివాహ ఛానల్ని సంప్రదించినట్లయితే మీకు ఖచ్చితంగా vivaha channel మీకు అండగా ఉండటానికి vivaha channel ఖచ్చితంగా మా వంతు కృషి చేసి మీ ఇరువురిని కలపటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ వివాహ ఛానల్ని సంప్రదించండి. సాధ్యమైనంత వరకు ఈ తోడు వివాహ పరిచయ వేదిక ఒంటరి జీవితం గడిపే వారి కోసం ఏర్పాటు చేస్తున్నాము. అంతేకాకుండా వివాహం కాని వారు కూడా ఈ వివాహ పరిచయ వేదికలో మీ వంతు కృషిగా వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు కూడా ఈ రెండవ పరిచయ వేదికలో ఉచితంగా వివాహ సంబంధం ఇవ్వటానికి vivaha channel ప్రయత్నం చేస్తుంది. లేట్ మ్యారేజీ వారు, widow గా ఉన్నవారు, విడోవర్గా ఉన్నవారు, డైవర్స్ అయిన వారు ప్రతి ఒక్కరూ మీరు కోరుకునే తోడుని మీరు vivaha channel ద్వారా ఉచితంగా పొందటానికి వివాహ ఛానల్ని సంప్రదించమని, అంతేకాకుండా ప్రతి ఒక్కరూ vivaha channel వెబ్సైట్లో మీ యొక్క ప్రొఫైల్ని రిజిస్టర్ చేసుకొని ఉచితంగా వివాహ సంబంధం తీసుకోవటానికి ఈ రెండవ వివాహ పరిచయ వేదికకి అందరూ రావాలి అని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి కులానికి చెందిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని మేము వీడియో ద్వారా వివాహ ఛానల్లో నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతోంది. కాబట్టి గమనించమని మేము కోరుతున్నాం.